పురగా అంటే ద్వాపరయుగంలో ఈ యజ్ఞాలు చేయడం అనేటువంటి క్రతువులు చేయడం చాలా ఎక్కువగా ఉండేది, అందరూ చేసేవాళ్ళు. అయితే కామ్య కోరికలు అంటే మనకు కావాల్సిన కోరికలు తీర్చుకోవడానికి యజ్ఞం చేసేవాళ్ళు. ఏనా ఆత్మజ్ఞానం కోసం కూడా యజ్ఞం చేసేవాళ్ళు. వీ మనులు వీళ్ళందరూ కూడా ఆత్మజ్ఞానం కోసం చేసేవాళ్ళు. కృతజ్ఞతాభావంతో పరమాత్మ నన్ను కరుణించు, నీ దగ్గరికి తీసుకెళ్ళు అని కోరిక తప్ప నాకు బంగళా ఇయ్యి, ఇద్దరు కొడుకుల్ని ఇయ్యి, రెండు పెళ్ళాలని ఇయ్యి, ఇవి అడగడానికి మాత్రం వాళ్ళు చేయలే. దానికి కూడా ఉన్నాయి యజ్ఞాలు, లేకపోలా. ఏమండి? సో వేదం ఒక లక్ష మంత్రాలు ఉంటే తొంభై ఆరు వేల మంత్రాలు అన్నీ కూడా కర్మకాండకు సంబంధించిన వాటిగా ఉన్నాయి. ఒక నాలుగు వేల మంత్రాలు మాత్రమే వేద అంతం, అసలు ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోవటం మార్గం ఎట్లా, ఏ సాధన, ఇవన్నీ దాంట్లో వస్తాయి. ఇప్పుడు మనం ఆ నాలుగు వేల మంత్రాలలో ఉన్నటువంటి రహస్యాన్ని తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. అర్థమైందా? కాబట్టి ఇప్పుడు తొంభై ఆరు వేలు అవి ఉన్నాయి కదా అని వాటి వెనకాడదామని అనుకుంటే నువ్వు కిందకి వెళ్ళిపోతున్నావు అని అర్థం. నువ్వు ఎక్కాల్సిన మెట్లన్నీ ఎక్కేసి మనుష్య జన్మకు వచ్చేసావు, ఇంకా నువ్వు వాటి గురించి ఆలోచించకు. పై మెట్టుకు వెళ్ళే పని ఏందో అది చూసుకో. కింద మెట్లు ఎక్కి వచ్చేసావు నువ్వు పైకి, ఇంకా కింద మెట్లతో నీకు పనేంటి? నువ్వు మళ్ళీ కింద పడిపోదాం అనుకుంటే తప్ప కింద మెట్లతో నీకు పని లేదు, అవునా కాదా? అందువలన ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేద్దాం అనుకున్నప్పుడు కింద మెట్లతో అవసరం మనకి తీరిపోయింది. సో పరమాత్మ యొక్క తత్వాన్ని తెలుసుకోవడానికే ప్రయత్నం చేయాలి. ఓకే, అది సంగతి. ఆ విధంగా చేసిన వాళ్ళు పరమపదం నన్ను చెందు నన్ను పొందుతున్నారు అంటున్నాడు. ఆయన ఉండే స్థలం పరమపదం. సో ఆ పెద్ద లోకంలోకి పెడతాం సూక్ష్మ జీవుల్లాగా బీజ రూపంలో. అక్కడికి వెళ్ళిన తర్వాత నాలుగు రకాలైనటువంటి క్రియలు మనకు జరుగుతాయి. ఏమిటి? సాలోక్య అంటే ఆయన ఉండే లోకంలో ఉండేటువంటి అనుమతి దొరుకుతుంది. కేటగిరీలు నాన్న సాలోక్య, తర్వాత సామీప్య, ఆయనకి దగ్గరగా అంటే క్లోజ్గా గురువుగారి దగ్గరగా ఉండి పనిచేసేవాళ్ళు సామీప్య అంటే భగవంతుడికి దగ్గరగా ఉండి. తర్వాత సాయుజ్య, ఆయన్ని పొందిన వాళ్ళు. ఇక ఆయన స్వరూపం పొందాక వాడికి ఏమీ లేదు. ఇంకోటి ఏదో ఉంది, నాలుగు మొత్తం: సామీప్య, సాలోక్య, సాయుజ్య, ఇంకొకటి ఇంకొక నాలుగోది ఏదో ఉంది. సో ఈ విధంగా నువ్వు అక్కడ పరమాత్మ లోకంలో కూడా ఉంటావు, మళ్ళీ కిందకి జన్మకు రావు, ఇది మాత్రం ఖాయం. అర్థమైందా? అది ఓకే, ఈ విధంగా ఉంటాం. తర్వాత ఇప్పుడు ఆధ్యాత్మిక, ఆదిభౌతిక, ఆది దైవిక అనే మూడింటి వికార సమిష్టియే ఈ శరీరం. అంటే ఇప్పుడు మన శరీరానికి మూడు రకాలైనటువంటి బాధలు ఉన్నాయి. ఒకటి ఆది భౌతిక అంటే శరీరానికి కలిగే తపన, బాధలు.
రుగ్మతలు రుగ్మతలు రుగ్మతలు.
రుగ్మత ఏదన్నా బాధలు ఏమండి, శరీర సంబంధమైనటువంటివి. ఇది ఆది భౌతిక. ఆది దైవిక అంటే పైన మరి దేవతలు ఉన్నారు కదండి. ఇప్పుడు మనం మానవులు ఉన్నాం, దేవతలు ఉన్నారు, పైన పరమాత్మ ఉన్నాడు కదా. సో మూడు, ఈ మూడు లెక్కలకి శరీరానికి సంబంధించిన వచ్చిన వాటిని ఆది భౌతిక అంటారు. దేవతల్ని ఏదైనా మనం తప్పు చేసాం, ఎవరికి ఏమీ పెట్టం, చేయి విదిలించట్లేదు, దేవతలకు ఎవరికైనా మనం ఏమన్నా ఆఫర్ చేస్తున్నామా? ఏం లే. గుళ్ళో కడతాం ఏమండి, ఆ సంవత్సరానికి ఒకసారి గుడి ఓపెన్ చేస్తాం, గుడ్డగా అమ్మగారు కట్టేసి ఒక మేకను నరికేస్తాం, తలుపేసేస్తాం. మూడు వందల అరవై ఐదు రోజులు ఆవిడ ఆహారం లేకుండా ఉండాలి. ఏం పని అండి మనం, మన భక్తి అంతమంది ఆలోచించండి తండ్రి. అలా నిన్ను ఒక ఇంట్లో వారం రోజులు నీకు అన్నం పెట్టకుండా అట్టి పెడితే నువ్వు ఉంటావా? మరి అన్ని విధాలుగా ప్రాణ ప్రతిష్ఠ చేసి, ప్రాణాలు ఆవాహన చేసి, అక్కడ విగ్రహాన్ని ప్రాణజీవిగా తయారు చేసి కూర్చోబెట్టి ఆ విధంగా చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇది తప్పు అని చెప్తే మేము పనికి రావట్లేదు. మేము ఇక్కడ ఆ అమ్మవారి గుడి పెట్టినప్పుడు మేము చెప్పాము, అది మీరు అక్కడ నరకులు చేస్తామంటే మేము రామని చెప్పి. ముందు లేదన్నారు, మేము వెళ్ళాము, అయింది, పూజలు జరిగినాయి. మరోజు పొద్దునే బర్రను కోసారు మూడు మేకలను నాలుగు గొర్రెల్ని. అంటే నేను నిందించడం లేదు నాన్న, కానీ అది విధానం కాదు. మరి తర్వాత సంవత్సరం వరకు మీరు ఆ దిక్కు చూస్తారా మీరు? అంటే వాళ్ళు ఏమవ్వాలి మరి? మీరు కూడా సంవత్సరానికి ఒకసారి అన్నం తినచ్చుగా ఏమండి, రోజు మూడు సార్లు ఎందుకు తింటారు? ఆలోచించండి ఒకసారి.
అలాగే ఇక్కడ
మనతో పాటు సమానంగా మన ప్రాణాలు వాళ్ళకి ఆ రాయికి లేదనుకున్నా నీవు మంత్రయుక్తంగా ఎన్నో రకాల పూజలు అవి రేపు చేస్తాము చూడండి, మూడో తారీఖు నుంచి మీరు చూద్దరు కానీ దీక్షలో ఉండి ఆ ఒక్కొక్క దేవతా విగ్రహానికి ఎంత శక్తి మేము తీసుకొచ్చి దానికి సంప్ర చేసి పుష్టి చేసి దాన్ని సంపు సంపుటీకరణ చేస్తాము.
రోజు రోజు నైవేద్యాలు పెట్టాలి.
అప్పుడు కానీ అది కూర్చోవడానికి అక్కడ దానికి శక్తి రాదు. కింద యంత్రం వేస్తాం, మంత్రయుక్తమైనటువంటి యంత్రం, నవపాషాణాలు, నవధాన్యాలు, తర్వాత నవరత్నాలు, ఇన్ని వేసి దాన్ని చేసి శక్తి తీసుకొచ్చి పెడతాం అక్కడ. అక్కడ నువ్వు కూర్చోబెట్టి మేలకుండా సంవత్సరానికి ఒకసారి నీ ముఖం చూస్తానంటే ఏం లెక్కండి ఇది? కరెక్ట్ కాదు. నా మాటను వినండి, నేను ఎవరిని నిందించడంలా, మీకు నిజం తెలియడానికి నేను చెప్తున్నాను అంతే. అది పద్ధతి కాదు. మీ ఇంటికి వచ్చిన చుట్టాన్ని అట్లాగే భోకా పెడతారా? అది గుర్తుపెట్టుకోండి. ఇంక తర్వాత మీ ఇష్టం తర్వాత. అంటే వాళ్ళు దేవతలని మేము దండం పెట్టాలా, వాళ్ళు మంచిగా మన చూడాలని మనం మొక్కాలా, కానీ వాళ్ళకి మాత్రం మనం ఏం చెయ్యం. ఏ న్యాయం అండి ఇది? వినండి దయచేసి ఒకసారి మీ ఆలోచనతో ఆలోచించండి.
రైట్, ఓకే. తర్వాత కాబట్టి ఆది భౌతిక, ఆది దైవిక దేవతలందరినీ వాళ్ళ ద్వారా వచ్చే కష్టాలు. తర్వాత ఆధ్యాత్మిక, మన మనసుకి భగవంతుడి ద్వారా, అంటే మనలో ఉన్నటువంటి మూడు శరీరాలు ఉన్నాయి. ఈ మూడే అవి ఏమిటి? స్థూల శరీరం, ఇదిగా ఇప్పుడు కనపడేది. సూక్ష్మ శరీరం, ఇది ఆది దైవిక, అంటే లోపల ఉన్నటువంటి మనస్సు, అంతఃకరణ, ఇవన్నీ కూడా దేవతల స్వరూపాలు. వాటికి స్వ స్వయంగా చెలించే శక్తి ఉంది. ఈ శరీరానికి స్వయంగా చెలించే శక్తి లేదు. లోపల నుంచి ఆర్డర్ వస్తే ఈ శరీరం కదులుతుంది, అవునా కాదా? నువ్వు నడుస్తుంటే లోపల నుంచి ఆజ్ఞ వస్తేనే నీ శరీరం నడుస్తుందన్నా. కాబట్టి ఇది జడం, అదేమో చలనం కలిగింది. అసలు వీటి రెండింటికి శక్తినిచ్చే ఇందులో ఉన్న కరెంట్ లాగా వేరే పరమాత్మ ఉన్నాడు. అక్కడ నువ్వు పూర్వజన్మలో చేసుకున్న కర్మల యొక్క ఫలితాన్ని అనుభవించడానికి కారణ శరీరం అని ఉంది. ఆ కారణాల వలన నువ్వు ఈ జన్మకి, ఈ జన్మలో ఈ మనిషిగా, ఈ తల్లిదండ్రులకి, ఈ ఊరిలో పుట్టడం జరిగింది. ఇంత బ్యాక్గ్రౌండ్ ఉంది నీకు, ఊరికే నువ్వు గాలిలోంచి రాలేదు. అర్థమైందా? సో ఈ మూడు రకాలు కలిగే వికారాలు ఎవరికి, వికారాలు అంటే మార్పులు ఎవరికి ఉన్నాయి? శరీరానికి ఉన్నాయి. అదే చెప్తున్నాడు ఇక్కడ. వికార సమిష్టియే శరీరం. ఈ శరీరం నిన్ను ఆశ్రయించి ఉంది, నువ్వు శరీరాన్ని ఆశ్రయించకూడదు. అదే చెప్పేది ఇప్పుడు. శరీరం నిన్ను ఆశ్రయించింది అంటే ఏమిటి? లోపల దాన్ని వాడుకునే శక్తి నీ దగ్గర ఉంది. నువ్వు ఇట్లా కూర్చో, యోగం చేయి, మంచిగా ఉండు, అబద్ధాలు ఆడకు అని నువ్వు లోపల నుంచి చెప్పాలి దానికి. అది చెప్పినట్టల్లా చేస్తుంటే ఆయన భగవద్గీతలో ఏ మాట చెప్తాడు? మీకు పని చేయడానికి నౌకర్లాగా ఐదు ఇంద్రియాలని, ఆరు మనస్సుని మీకు ఇచ్చాను, కానీ మీరు తెలివి తక్కువగా ఈ ఆరిటికి బానిసలైపోయి అవి చెప్పినట్టల్లా ఆడుతున్నారు, మీరు నన్ను మర్చిపోతున్నారు, మీరు ఏనాటికి నన్ను చేరలేకపోతున్నారు అని చెప్పాడు bhagavadgita. అదే పాయింట్ ఇక్కడ కూడా చెప్తున్నాడు. అర్థమైందన్నా? తప్పు ఎవరిలో ఉంది ఇప్పుడు? నీకు అన్నీ ఇచ్చాం బేటా, అన్నీ చేసుకోవడానికి ఇచ్చాం, తుపాకీ ఇచ్చాం, గుర్రం ఇచ్చాం, ఎగరటానికి అన్నిటికీ చేసాం. నువ్వు దాన్ని వాడుకోవడం నీ చేత కాబట్టి ఎవడు తప్పు? ఇది మాట్లాడుతున్నాడు. కాబట్టి శరీరం నిన్ను ఆశ్రయించింది కాబట్టి నువ్వు చెప్పినట్టు అదే వినాలి, అంతేగాని అది చెప్పినట్టు నువ్వు వినకూడదు. అర్థమైందా? ఇది మొదట లేదు, చివరిలో ఉండదు. మొదట నువ్వు రాకముందు మా రాజుగారు ఉన్నాడు. రాజుగారు ఈ భూమి మీద పుట్టకముందు రాజుగారు ఉన్నాడా? ఏదో రూపంలో ఉన్నాడు, అది ఎవడికి తెలియదు. వచ్చాక పెరిగిన తర్వాత ఇప్పుడు రాజుగారుని మనం అందరం పిలుస్తున్నాం. సరే, ఇంకో యాభై ఏళ్ళు బతుకుతాడు అనుకుందాం, తర్వాత శరీరం వెళ్ళిపోతుందా లేదా? నువ్వు నీ పేరు చెప్పాను అనుకోక, నా పేరు చెప్పకూడదు, నేనే చెప్తున్నాను కనుక నా పేరు చెప్పలే, అంతే. అర్థమైందా? ఈ తర్వాత రాజుగారి శరీరం వెళ్ళిపోయింది. ఇప్పుడు రాజుగారు పోయినట్ట, శరీరం పోయినట్ట?
అది ఆ పాయింట్ గుర్తెట్టుకోండి. శరీరం పోతుంది అంతేగాని మనం పోవటంలా. నువ్వు ఎక్కడికి వెడుతున్నావు? మంచి మార్గంలో ఉన్నావా? స్వర్గానికి కొంత లోకానికి ఆలోచించే అవకాశం వస్తుంది అనుభవించడానికి. చెడ్డ పనులు చేసావా కిందకి వెళ్ళిపోతావు, పాపాలు అనుభవించాలి, కర్మలు అనుభవించాలి. లేదు పరమాత్మ మార్గంలోకి వెళ్ళిపోయావా మళ్ళీ జన్మ లేకుండా పరమాత్మ దగ్గరికి వెళ్ళిపోతావు. ఈ మూడు చాయిస్లు ఇక్కడ మానవ జన్మలోనే ఉన్నాయి, ఇంకో జన్మలో లేవు. అందుకోసం మానవ జన్మ అత్యంత ఉత్కృష్టమైనది. దీన్ని వృధా చేసుకోకండి. ఏది కనపడితే అది తిని, ఏది కనపడితే అది తాగి మనం వృధా చేసుకుంటే ఎటు కాకుండా పోతున్నాను నాన్న. ఈ మాటలు ఎందుకు చెప్పవలసి వస్తుంది? భగవంతుడు ఉన్నారనేటువంటి విశ్వాసానికి మీరు ఒక మార్గాన్ని ఎన్నుకుని ఆ మార్గంలో ఉన్నారు కాబట్టి నీకు చెప్పాలి. ఏమీ లేకుండా రోడ్డు మీద తిరుగుతున్నాడు, వాడికి నేను చెప్పను, నాకు అనవసరం అది. ఎందుకంటే వాడిని మార్చడం అనవసరం. చేరి మూర్ఖుని మనసు రంజింపరాదు. దోవలో ఉన్నవాడికి ఇంకా పైకి మంచి వెళ్ళటానికి నేను చెప్పాలి, నాన్న ఇది కాదురా, ఇంకా చేయరా, ఇంకా చేయరా, ఇంకా చేయరా. డెబ్బై మార్కులు వచ్చినవాడు ఎనభై కోసం ప్రయత్నం చేయమనాలి, ఎనభై వచ్చినవాడు ఎనభై ఐదుకి ప్రయత్నం చేయమనాలి. అట్లా ఎంకరేజ్ చేయాలి మనం, మోటివేట్ చేయటం అంటాం. అర్థమైందా? తోవలో ఉన్నారు, ఇంకా ముందుకు వెళ్ళాలి మంచిగా, కొన్ని వదిలేద్దాం నాన్న, ఇంకా ముందుకు వెళ్ళచ్చు. ఈ విధంగా చెబుతూ వచ్చిన కొద్ది మందిని బాగు చేయడానికి ప్రయత్నం చేయాలి. ఇది మనం చేయాల్సిన పని కదా. Okay right. తర్వాత ఇది మొదట లేదు, చివరిలో ఉండదు, కేవలం మధ్యకాలంలో కనిపిస్తుంది. అనగా నువ్వు పుట్టి ఉన్నంతకాలం కనపడుతుంది, తర్వాత అవుట్. తర్వాత కనుక దీనిని ఇంద్రజాలకుని గారడీ ఆటతో సమానంగా భావించవచ్చు. మనం చిన్నప్పుడు గారడీ వాడు చేస్తున్నాడుగా, ఇట్లా అనగానే చేతుల నుంచి రూపాయి బిళ్ళలు కింద పడుతుంటాయి, మనకేం అందవు, ఊరికే కనపడుతూ ఉంటాయి. సో అలాగే ఈ శరీరం కూడా పరమాత్మ గారడీ ఆట ఆడించినంతసేపు ఈ శరీరం కనపడుతుందండి, తర్వాత ఉండదు, శరీరం మాయమైపోతుంది. ఇది మాయానాటకం. ఇక్కడ ఆపేద్దామా? మాయానాటకం. దీనికి ఇది ఒక్కటి చెప్పి ఆపేస్తాను. దీనికి ఈ శరీరానికి జన్మ అంటే పుట్టుక, స్థితి అంటే కస బతుకుంటాం, ఓకేనా? ఎందుకంటే రోజు అమ్మ పాలు ఇవ్వటం, మనం బయట ఆహారం తినడం ఏది జరుగుతుంది కదా, స్థితి. తర్వాత వృద్ధి, బాగా పన్నెండు అంగుళాలు ఉన్న పిల్లాడు ఆరు అడుగులకు పెరుగుతాడు. పన్నెండు అంగుళాలు ఎక్కడా, ఆరు అడుగులు ఎక్కడా, ఇది తిని బాగా తిని పెద్దగా తయారవుతాం. ఓకే, వృద్ధి. పరిణితి, ఇక ఇదేమిటి, పెరిగిపోవటం, పెరగడం ఆగిపోతుంది, పూర్తి సైజు వచ్చేసాం మనం, పరిణితి. తర్వాత నెమ్మదిగా కృషింపు అనగా తగ్గటం మొదలవుతుంది. ఇంతవరకు స్ట్రైట్గా వేయటం వల్ల కాస్త ఇటు వంగుతాం, ఎందుకని నడుము నిలవదు. అర్థమైందా? కృషింపు, తర్వాత నశింపు, శరీరం వెళ్ళిపోతుంది. ఈ ఆరు రకాల వికారాలు శరీరానికి ఉన్నాయి.